రజక కులస్తులు అన్ని రంగాలలో రాణించి అభివృద్ధి చెందాలని రజక welfare and development corporation chairperson Savitri అన్నారు. ఆదివారం కోసిగిలో ఉన్న దోబీ ఘాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోసిగి మండలంలో రజక వృత్తిని రెండు వేల మంది చేస్తున్నారన్నారు. రజక వృత్తిని చేసేవారికి సరైన సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తమ దృష్టికి రావడంతో ఆ సమస్యను పరిష్కరించేందుకు కూటమి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. రజక కులస్తులో కూడా చాలా మంది చదువుకున్న విద్యావంతులు ఉన్నారని వారిని దృష్టిలో పెట్టుకుని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వారికి తోడ్పాటు అందిస్తామన్నారు. మోడర్న్ దోబి ఘాట్లను ఏర్పాటు చేసి ఆర్థికంగా వారిని అభివృద్ధి పరుస్తామన్నారు. రజక కులస్తులందరూ ఐక్యంగా ఉండి ముందుకెళ్లాలన్నారు.
నా పేరు సావిత్రి, నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు దోబీఘాట్ల పరిశీలన కోసము మంత్రాలయం అసెంబ్లీ కోసిగి మండలంలో పర్యటన జరిగింది. ఇక్కడ రజకులు దాదాపుగా రెండు నుండి మూడు వేల మంది వరకు పాపులేషన్ ఉంది. రజక వృత్తి చేసుకున్న వాళ్ళు దాదాపుగా వెయ్యి పైగా ఉన్నారు. కానీ రజక వృత్తి చేయడానికి వాళ్లకు అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ లేవు. వా అందుకోసమే వాళ్ళు వాటిని పరిశీలిస్తామనేసి ఈరోజు వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదు. దోబీఘాట్లు కూడా నాలుగైదే ఉన్నాయి. సో వెయ్యి మంది పాపులేషన్కు ఒక చిన్న దోబీఘాట్లోన సరిపోవడం లేదు. కాబట్టి వీళ్ళంతా చాలా పరిస్థితి బాగోలేదు. వీళ్ళందరికీ మనము కార్పొరేషన్ తరపు నుండి, అలాగే మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం నుండి వీళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నాయో అవి చూస్తూ ఒక బీసీ కార్పొరేషన్ నుండి ఒక రజకుడు ఎదుగుదలకు మనం ఏ విధంగా తోడ్పడదామో అనే విధంగా, ఎందుకంటే రజన రజక వృత్తి గత కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదు. ఫైనాన్షియల్ స్టేటస్ వాళ్ళలో రావడం లేదు. అందుకు ప్రత్యామ్నాయంగా వీళ్లకు, ఎందుకంటే చదువుకున్న యువకులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితుల్లో బీటెక్, ఎంటెక్, డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మంచి అవగాహన ఉంది. సో వీళ్ళందరికీ దృష్టిలో పెట్టుకుని దోబీ పని చేయడానికి ఎవరికి మొహమాటం లేదు. కానీ దోబీ పనిలో ఇంతకుముందు పాత పద్ధతిలో చేయడం వల్ల ఆ టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ ఫైనాన్షియల్గా కూడా ఎక్కడ గ్రిప్ రావడం లేదు. దానికోసము కొంచెం మోడ్రన్ పరిస్థితులను, మోడ్రన్ దోబీ ఘాట్స్గా, మోడ్రన్ వాషర్ వాషింగ్ మిషన్స్ తీసుకొని ఇక్కడ ఒక వర్క్ డెవలప్ చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ చేసే ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ముందు ముందు కోసిగి మండలం.